నమస్తే. అఖండ మొత్తానికి అఖండ విజయాన్ని సాధించిందని చెప్పాలి. అఖండ ఎంత రికార్డ్స్ బ్రేక్ చేసిందో మనం ఇంతవరకు చూసుకుంటే, నాకు తెలిసి బాలయ్య బాబు కెరీర్లోనే బిగ్గెస్ట్ అంటే హయ్యెస్ట్ కలెక్షన్స్ ఇదే. మొదటి రోజుకే సుమారుగా యాభై ఐదు కోట్ల పై మాటే వచ్చిందంట. ఇంకా వీకెండ్ ఉంది. తర్వాత మీరు ఒక్కసారి సోషల్ మీడియా వేదికలో చూస్తే, మీ ఫోన్లో ఉండే వాట్సాప్లు చూస్తే కనీసం ఆ వాట్సాప్ స్టేటస్లో పది స్టేటస్లు అఖండ సినిమాకి వెళ్ళి ఆ అఖండ పోస్టర్లు కానీ లేదంటే అఖండ స్క్రీన్ల దగ్గర నిలబడి ఫోటోలు తీసి స్టేటస్ పెట్టుకుంటున్నారు. అంటే బాలయ్య బాబు గారికి ఉన్న ఇమేజ్ ఏ స్థాయిలో ఉందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. సో ఇది తెలుగులో బాలయ్య బాబు గారికి పిచ్ అవుతుంటాం, అది కామన్. యాభై ఏళ్ళుగా ఆయన ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. ఇకపోతే పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ టైం రిలీజ్ చేశారు అఖండ. మరి ఎటువంటి అఖండకి కోలీవుడ్లో ఎటువంటి స్పందన ఉంది? కోలీవుడ్ అంటే మన అరవ సినిమా, అదే తమిళనాడులో. సో తమిళనాడులో తలపతి విజయ్ ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చి బిజీగా ఉన్నారు. ఇంకొక సినిమా ఆయన ఇంకా రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. అది మేబీ రేపు జనవరిలో ఫిబ్రవరిలో రి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవబోతుంది. ఇంతకుముందు వచ్చిన లియో కానీ బీస్ట్ కానీ ఇవన్నీ కూడా బ్లాక్ బస్టర్లు అయ్యాయి ఆయనకి. ఒక్కసారిగా హయ్యెస్ట్ కలెక్షన్స్ ఒక రజనీకాంత్ స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. సో అటువంటి తల తలపతి విజయ్ ఫ్యాన్స్ కూడా ఈ అఖండ సినిమా చూసి పిచ్చెక్కుతుందంట వాళ్ళకి. అంటే వాళ్ళు కూడా అరక్కులమే కరుంగా ఎయిర్బే కరుంగా అని ఏదో తమిళ్లో అంటారు వాళ్ళు. అంటే ఆ ఆ స్థాయిలో కొట్టడం లేదు, అంత ఎగురుతుంది గాల్లో, అదొక బాలయ్య బాబుకే చెందింది, తర్వాత మన స్టైలిష్ తలపతి విజయ్కే చెందింది అన్నట్టుగా తలపతి ఫ్యాన్స్ కూడా ఈ విధంగా తమిళనాడులో ఎక్స్ వేదిక మీద కానీ సోషల్ మీడియా వేదికలో కూడా ట్రోల్స్ చేస్తున్నారు. అంటే ఒక హీరోకి వాళ్ళు బయట హీరోకి అరవ వాళ్ళు, ఎస్పెషల్ తమిళం వాళ్ళు బయట హీరోలకి ఈ స్థాయిలో ప్రమోషన్స్ చేయడం అనేది ఇంతవరకు ఎక్కడా జరగలేదు. ఫస్ట్ టైం బాలయ్యకి జరిగిందంట. అంటే బాలయ్య ఇమేజ్ ఖండాంతరాలు దాటింది అని చెప్పుకోవడంటున్నాం మనం, కానీ ముందు భారతదేశంలో అన్ని అన్ని ప్రాంతాలకి రీచ్ అయిందా లేదా అని మనం చెక్ చేసుకోం. సరే, ఓవర్సీస్లో మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు, నచ్చే వాళ్ళు ఉంటారు, చూశారు, మిగతా భాషల్లో కూడా డబ్ అవుతుంటే అవి కూడా చూస్తారు అనుకుంటున్నారు. కానీ తమిళ వాళ్ళు మ్యాక్సిమం ఏది యాక్సెప్ట్ చేయరు. అంటే ఏది కూడా మా వాళ్ళే గొప్ప అనే దాంట్లో ఉంటారు వాళ్ళు. చూడండి ఎంత తెలివైన వాళ్ళు, ఎంత ముదురులు అంటే, వాస్తవానికి Pokiri cinema straight away cinema first మన తెలుగులో రెండు వేల నాలుగులో ఎప్పుడు వచ్చింది సినిమా, అది ఇండస్ట్రీ రికార్డు క్రియేట్ చేసింది మహేష్ బాబు గారు పూరి జగన్నాథ్ కాంబినేషన్లో.
సో అదే పోకిరిని తమిళ్లో ప్రభుదేవ గారు డైరెక్ట్ చేస్తే, ఇదే తలపతి విజయ్ హీరోగా యాక్ట్ చేస్తే అక్కడ బ్లాక్ బాస్టర్ అయిపోయింది. పొక్కిరి అని ఏదో తీస్తారు వాళ్ళు, పోకిరిని పొక్కిరి ఏదో అంటారు తమిళ్లో. సరికదా అక్కడ మరలా అదే ప్రభుదేవ సల్మాన్ ఖాన్ దా సల్మాన్ ఖాన్ గారితో పెట్టి మళ్ళీ హిందీలో రీమేక్ చేశారు. బట్ నార్త్లో అందరికీ ఏంటి తెలుసా, ఇది ఒక తమిళ సినిమా, సల్మాన్ ఖాన్ రీమేక్ చేశారు, తలపతి విజయ్ నటించిన సినిమా. బట్ దాని మూలం ఏంటి? తెలుగు పోకిరి. సో అట్లాగా వాళ్ళు పబ్లిసిటీ చేసుకొని పక్క హీరోల్ని గొప్పతనాన్ని యాక్సెప్ట్ చేయని తమిళులు అంటే అరవపోలు ఈరోజు బాలయ్య గారిది అఖండకు సంబంధించి పోస్టర్లు కానీ వాళ్ళు ఎక్స్లో కానీ సోషల్ మీడియా ఇన్స్టాలో కానీ బాలయ్య బాబు రోరింగ్ పెట్టి ఒక మా భారీగా ఉంది, మా తలపతిని రేంజ్లో ఉంది మీ సినిమా బాలయ్య గారు, మీకు ఆ తెలుగులో ఆయన తలపతి, మాకు తమిళ్లో విజయ్ తలపతి అన్నట్టుగా పెడుతూ పోస్టులు పెడుతున్నారంట. మరి చూడండి బాలయ్య బాబు క్రేజు దీంతో మీకు అర్థమై ఉంటుందిగా. ఎస్పెషల్లీ అంటే ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎంత ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో చూడండి. అంటే ఈ మధ్యకాలంలో వచ్చిన ఏ సినిమాలు కూడా, అంటే అదొక కూడా కారణం అయి ఉండొచ్చు నా ఉద్దేశం. ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలన్నీ కూడా ఓకే పర్వాలేదు మమ ఇలాగే ఉన్నాయి. అంటే అందుకే చూడండి ఆ రివ్యూస్ కూడా టూ టూ పాయింట్ ఫైవ్ ఇస్తున్నారు. ఫస్ట్ టైం ఇది two point seven five three కూడా ఇచ్చారు కొంతమంది. హిందీలో వాళ్ళకైతే పిచ్చెక్కిపోయింది. అంటే వాళ్ళకి ఎంతసేపు బాలీవుడ్ సైడ్ నార్త్ సైడ్ ఎలా ఉంటుందంటే ఒక నాలుగు డ్యూయెట్లు, ఒక ఒక పార్టీ సాంగు, లవ్ అఫేరు, మహా అయితే ఫ్యామిలీ అఫేరు, ఇంతే, వేరే సీన్ ఏమి ఉండదు వాళ్ళకి. పెద్దగా అడ్వెంచర్సు, సస్పెన్స్ థ్రిల్లర్సు ఇవి చాలా తక్కువ. ఇప్పుడిప్పుడు వెబ్ సిరీస్ వస్తున్నాయి కాబట్టి బాలీవుడ్ వాళ్ళు కూడా ఆ స్థాయిలోకి వస్తున్నారు. కానీ సో అటువంటి వాళ్ళకి ఈ బాలయ్య బాబు కొట్టుడేంటి, బాలయ్య బాబు కొడితే ఎగిరెగిరి పడ్డం ఏంటి, ఆ బాక్సులు బద్దలైపోవడం ఏంటి. ఇంతకుముందు ఎక్కడో చూశాను, ఎక్కడో స్క్రీన్ కూడా చిరిగిపోయింది ఆ సౌండ్కి. అంటే స్క్రీన్ వెనక్కి కూడా ఒక బాక్స్ పెడతారు కదా, చుట్టూ సరౌండింగ్స్ పెడతారు, స్క్రీన్ దగ్గర కూడా, అంటే స్క్రీన్ నుంచి వార్ మాటలు వస్తున్నాయని తెలియని విధంగా ఓన్లీ వాయిస్ అక్కడ నుంచి వస్తుంటుంది, మిగతా సౌండ్ అంతా కూడా డివైడ్ అవుతుంటుంది. మేబీ సిక్స్టీన్ డి ఎయిటీ డిలో డివైడ్ అవుతుంటుంది, ఫైవ్ పాయింట్ వన్ ఇంటిగ్రేషన్ చేస్తారు కాబట్టి. సో అట్లాంటి వాయిస్ వచ్చినప్పుడు, ఆ బాలయ్య వాయిస్ వచ్చినప్పుడు ఆ బాక్స్ సౌండ్కి తెర కూడా చిరిగిపోయిందంట. మరి ఎప్పుడైనా తెలుగు సారీ ఇండియన్ స్క్రీన్ మీద, ఇండియన్ భారతీయ చలనచిత్ర రంగంలో ఇట్లాంటి చిరిగిపోవడాలు, బాక్సులు బద్దలు అవ్వడం అనేది ఎంత సూపర్ హిట్ సినిమాలు ఇంతకుముందు వచ్చినా కూడా ఈ స్థాయిలో ఎక్కడైనా జరిగిందా, ఇకపై జరగబోతుందా అంటే ఒక్క బాలయ్యకే సొంతం. మేబీ అందుకనే జై బాలయ్య అంటున్నారు. ఆయన ఏది డైరెక్టర్స్ కిడ్ సార్, ఈ ఇది ఒక అతిశయోక్తిగా ఉంటుందంటే లేదు. ఆ స్క్రీన్ మీద అక్కడ పర్టికులర్గా ఆ సిచ్యువేషన్లో చూసేటప్పుడు అమ్మ ఇది ఇది కదా షార్ట్ అంటే, ఇది కదా సీన్ కదా అంటే డ్ర హీరో ఎలివేషన్ అనేది ఒక రెండు మూడు షాట్లను పడాలండి. సినిమా ఆద్యంతం అది ఎంత స్లోగా నడిచినా, అది ఒక డ్రమటిక్గా జరిగిన ఫ్యామిలీ డ్రామా అయినా కూడా అక్కడ hero priority, hero enter enter అవగానే ఒక్కసారి థియేటర్లో హర్షధ్వానాలు వినబడాలి. అదే హీరో ఎలివేషన్ అంటే. సాఫ్ట్గా తీసి హీరో ఎలివేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, మాసివ్గా హీరో ఎలివేషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పక్కా మా క్లా మాసు క్లాస్ మిక్స్ చేసి హీరో ఎలివేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని కొన్ని సినిమాలకి ఆ ఎలివేషన్సే సినిమా హిట్ అవ్వడానికి ప్రధాన ఆయువు పట్టుగా ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ క్లైమాక్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సినిమా అంతా ఒక మాదిరిగా వెళ్తూ ఉన్నా, డల్గా ఉన్నా, క్లైమాక్స్ ఎప్పుడైతే అందుకుందో బొమ్మ బ్లాక్ బాస్టర్ అవుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో విజయ్ సేతుపతి సినిమా మహారాజ్ అని ఒక సినిమా వచ్చింది. అది చూడండి, సినిమా ఆద్యంతం మామూలుగా ఉన్నట్టుంటుంది. క్లైమాక్స్ ఏదైతే రివీల్ చేశాడో, ఈయన పెంచుకుంటున్న బిడ్డ, ఈయన బిడ్డ కాదు విలన్ బిడ్డ, ఆ బకెట్ ఏదైతే ఆ బకెటో సంథింగ్ ఏదో పోయిందని కంప్లైంట్ ఇస్తాడు బిందో, అది ఆ బిడ్డ కోసమని ఆ విలన్ తెలుసుకోవడం, లాస్ట్ పైనుంచి విలన్ పడిపోవడం, ఆ బ్లడ్ ఇలా కారి ఆ బిడ్డ నడుస్తున్న పాదాలు అంచులోకి వెళ్ళడం, ఆ క్లైమాక్స్ అంటే సినిమా అంతటికి క్లైమాక్స్ ఎంత ఆయువు పట్టో బోయపాటి లాంటి వాళ్ళు పల్స్ పడతారు కాబట్టి బాలయ్య సినిమాకి ఇంకా అవధులు లేకుండా పోతుంది. అంటే జనరల్గా అందరూ మనం గొప్పతనాన్ని యాక్సెప్ట్ చేస్తాం. తమిళ వాళ్ళు వాళ్ళ భాషను కూడా తెలుగు కన్నా పురాతనమైన ప్రాచీనమైన భాషను ప్రూవ్ చేసుకున్నారు, మనం చేసుకోలేకపోయాం. వాళ్ళు ఎవరు అందరినీ డామినేట్ చేస్తారు కానీ తెలుగు వాళ్ళని డామినేట్ చేయలేరు. డామ్ డామినేట్ చేయలేరు కాబట్టి మనం అంటే అక్కసు, మనం అంటే ఎక్కడో చిన్న ఇది ఉంటుంది. చూడండి, మన వాళ్ళ సినిమాలు పెద్దగా ఆడవు. ఇప్పుడిప్పుడు బాహుబలి ఇలాంటి సినిమాలు ఆడే కానీ పెద్దగా ఆడవు. అలాంటిది బాలయ్య సినిమాకి తమిళ్ళు కూడా సోషల్ మీడియా వేదికలో పోస్ట్ చేసి ఈ సినిమా గురించి మాట్లాడుతున్నారంటే ఇది కదా విజయం, ఇది కదా అఖండ విజయం అంటే. సో తలపతి ఫ్యాన్స్ బాలయ్యకి బాగా సపోర్ట్ చేస్తున్నారనేది ఇప్పుడు తమిళనాడు వ్యాప్తంగా వైరల్ అవుతున్న అంశం.